అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సింపుల్గా egg fry ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాము. అలాగే ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. హీట్ ఎక్కాక ఇలా ఉల్లిపాయలు అనేవి వేసుకుంటున్నాము. ఇది 5 నిమిషాల్లోనే అయిపోతుందండి. Egg fry అనేది అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే గట్టిగా అవుతుంది. కాబట్టి ఇలా ఎప్పుడైతే తినాలనుకుంటే అప్పటికప్పుడు చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాల్లోనే ఈ కర్రీ చేసేసుకోవచ్చు. దీనిలోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనైతే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి వేసుకోలేదు. కొంచెం కారం వేసుకుంటాను. ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే ఉప్పు కూడా ముందే వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాము. టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఇలా మాడకుండా గరిటె పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఉల్లిపాయలు అనేవి మాడతాయండి. దీనిలోకి ఇష్టం ఉన్న వాళ్ళు తాలింపు గింజలు వేసుకోవచ్చండి. మేమైతే తాలింపు గింజలు వేసుకోలేదు, మీ ఇష్టం అండి, అది ఆప్షను. ఇలా మధ్య మధ్యలో గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్కి రావాలండి, అప్పటి వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. మేమైతే 5 గుడ్లు వేసుకుంటున్నామండి. ఆనియన్ కంటే గుడ్లు ఎక్కువ వేసుకుంటున్నాం. మనకి తింటుంటే గుడ్లు పెద్ద పెద్ద ముక్కలుగా తగులుతుంటే బాగుంటుందండి. గుడ్డును పగలగొట్టేసుకుంటున్నాము. ఇలా మొత్తం గుడ్లని పగలగొట్టేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇలా అప్పటికప్పుడు చేసుకున్నారంటే కోడిగుడ్డు ఫ్రై చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
మా పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు.
మా పిల్లలకి పచ్చిమిరపకాయలు వేస్తే నచ్చదండి, అందుకని నేనైతే పచ్చిమిరపకాయ వేయలేదు. పచ్చిమిర్చి వేసుకున్నా కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నేనైతే కారమే వేసుకుంటానండి లైట్గా. ఇలా మొత్తం కోడిగుడ్లు వేగనిచ్చుకోవాలి కొంచెం సేపు. ఇలా వెంటనే తిప్పామంటే మనకి కోడిగుడ్డు అనేది చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుందండి. కాబట్టి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయ కోడిగుడ్డు మొత్తం కలిసేలాగా ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా ఒక 2 సెకండ్స్ అయితే ఇట్లా ఉంచండి. ఇప్పుడు మొత్తం అయితే ఇలా కలిపేసుకున్నామండి. మన egg fry అయితే రెడీ అవుతుందండి. ఇలా సింపుల్గా చేసేసుకుంటే అప్పటికప్పటికి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. కారం కూడా వేసేసుకుంటున్నాము. కొంచెం కారం అయితే, ఇది వచ్చేసి సంబార్ కారం అండి. మీరు గొడ్డు కారం అయినా వేసుకోవచ్చు. సంబార్ కారం అయితే టేస్ట్ బాగుంటుందండి. దీన్నే కూర కారం అని కూడా అంటారు. ఇలా వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా కోడిగుడ్డుతో వెంటనే చేసుకోవచ్చండి. దీనిలోకి కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నాము.
గరం.
ఇలా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి.
ఇదైతే క్విక్గా అయిపోతుందండి. చూసారు కదా, ముక్కలు అయితే ఇలా పెద్ద పెద్దగా ఉండాలండి. మనకు తింటుంటే ముక్కలు ఇలా తగలాలి. కాబట్టి ఎక్కువ తిప్పుకోకుండా ఇలా చేసుకున్నామంటే కోడిగుడ్డు ఫ్రై చాలా బాగుంటుంది. దీనిలో కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. మా దగ్గర అయితే అవైలబుల్గా లేదు. కొత్తిమీర వేసుకుంటే కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మన కర్రీ అయితే అయిపోయిందండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.